సరైన పోషణ, పోషకాహారం లేక మన తరం అంతా నానా బాధలు పడుతుంటే సరైన ఎదుగుదల లేకపోవడం, ఇమ్యూనిటీ లేకపోవడం ఉంటే ఇప్పుడండి, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది పిల్లల్లో. పిల్లల్ని పెంచే విషయంలో అవగాహన లేక చాలా చాలా తప్పులు చేస్తూ చిన్న వయసులోనే పోషకాహారం లోపించింది అని చెప్పి రిపోర్ట్ చెప్తోందండి. ఏ ఫేమస్ రిపోర్ట్ వచ్చినా మనం షేర్ చేసుకుంటున్నాం కదా. చిల్డ్రన్ ఇన్ ఇండియా 2025 మీరు కూడా గూగుల్ చేయొచ్చు, మీకు దొరుకుతుంది. సరే, విషయానికి వచ్చే ముందు మొన్న వాకింగ్కి వెళ్తున్నానండి. వాకింగ్కి వెళ్తున్నప్పుడు ఆ దారిలో గుడిసెలో ఉంటారు కదా, వాళ్ళ పిల్లాడు చేతుల నిండా ఎన్ని ప్యాకెట్లు పట్టుకెళ్తున్నాడండి పొద్దున్నే, ఏది 6:30 ఆ టైంలో. ఏంటంటే మీకు తెలుసు, కుర్కురే, లేస్ ఇవే కదా. 5, 10 రూపాయలు, 20 రూపాయలు పెడితే ఇన్ని ప్యాకెట్లు వస్తున్నాయి, అందంగా ఉంటున్నాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఆ మసాలాకి మంచిగా అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు, చిన్నపిల్లలే, 5-6 సంవత్సరాల పిల్లలు. సరే, వాళ్ళంటే పోనీ అవగాహన లేదు, ఏమీ చదువుకోలేదు, గుడిసెల్లో ఉండేవాళ్ళు, కాయ కష్టం చేసుకునేవాళ్ళు కదా. వాకింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి ఏదో పని మీద. వాళ్ళ పిల్లలు కూడా అంతే, వాళ్ళు 1,00,000 రూపాయల జీతం, సాఫ్ట్వేర్ ఇంజనీరు, బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాడు, చాలా తెలివితేటలు ఉన్నాయి, బ్రహ్మాండంగా అంతే, అన్నిటికీ సమాధానం చెప్తాడు, అన్ని మాటలు చెప్తాడు, తెలుసు కదండి. అంటే ఆ టైప్ తల్లిదండ్రులు. ఈరోజు వచ్చిన ప్రమాదం ఏంటంటే ఆ టైప్ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను. మనలో ఆ టైప్ తల్లిదండ్రులే ఎక్కువ ఉన్నారు అని చెప్పడం నా ఉద్దేశం అండి. మీకు బాధ అనిపించినా కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా. మరి భారతదేశంలో ఇప్పటికీ 30% పైన పోషకాహార లోపంతో బాధపడుతున్నారు పిల్లలంటే వీళ్ళంతా బిలో పావర్టీ లైన్ ఉన్నవాళ్ళు, పేదరికంలో ఉన్నవాళ్ళు కాదండి, అవగాహన లేని తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు. ఈ అవగాహన లేని తల్లిదండ్రులకు పుట్టడం పాపాన సరైన ఎత్తు పెరక్క, సరైన బరువు పెరక్క, రోగాలతో కృంగి కృషించిపోతున్నారు పిల్లలు అంటే నమ్ముతారా? నమ్మరు. వీళ్ళేమో ముద్దు చేయాలి, బొద్దుగా ఉంచాలి, లేకపోతే పిల్లాడు బాగానే ఉన్నాడు కదా, జలుబు చేస్తూ జ్వరం వస్తే ట్యాబ్లెట్లు అరుకులు వేసేస్తున్నాం కదా అనుకుంటున్నారు. కానీ చీటికి మాటికి వాడికి పెట్టడం వల్ల ఇమ్యూనిటీ పడిపోయింది, పోషకాహార లోపం ఉంది అంటే మన పిల్లాడికి లేదు అని చెప్పేస్తామండి స్టాండర్డ్గా. అది పెడుతున్నాం కదా, ఇది పెడుతున్నాం కదా, అది పెడుతున్నాం కదా అంటున్నారు. కానీ అవన్నిటితో పాటు ఈ జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్ పెట్టకూడనివి కొన్ని స్వీట్స్, విపరీతమైన చాక్లెట్స్, క్యాండీస్ పెట్టేసి ఆ పిల్లాడికి అవేవి వంట పట్టట్లేదండి. సరే, నేను చెప్తే నమ్మరు కదా, రిపోర్ట్ ఏం చెప్తుందో కూడా చూద్దాం. మరి ఫేమస్ రిపోర్ట్స్ అన్నీ షేర్ చేసుకుంటుంది, అందుకోసమే మీలో ఎంతమందికి ఉపయోగపడుతోంది. మరి చెప్పడానికి పాత తరం వాళ్ళు లేరు ఇప్పుడు ఇళ్లలో, ఇంతకుముందంటే వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళందరినీ గెంటేశాం కదండి, మనకేమో తెలియదు. ఈ కొత్త తరం ఇంకో మూర్ఖంగా ఉన్నాం కదా. చూడండి, అనారోగ్యం బారిన పడకుండా ఉండటానికి ఏం చేయాలంటే సమతుల ఆహారం ఉండాలి, మంచి ప్రోటీన్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి. అవన్నీ పెడుతున్నాం కదా అనుకుంటున్నారు కానీ పెట్టట్లేదండి, సరిపడా పెట్టట్లేదు, పెట్టినా వాడికి వంట పట్టట్లేదు. అందుకే చూడండి, మీ పిల్లల్లో కూడా ఒకప్పుడు బరువున్న పిల్లలు చాలా తక్కువ ఉండేవాళ్ళండి. ఇప్పుడు అధిక బరువు ఉన్న పిల్లలు ఎక్కువైపోయారు. యావరేజ్గా చూసుకుంటే ఇండియాలో 10 to 15% స్కూల్కి వెళ్ళే వయసు పిల్లల్లో అధిక బరువు ఉందంట. మరి అధిక బరువు ఉంటే ప్రోటీన్స్, విటమిన్స్ వాటి వల్ల అనుకుంటున్నారు. అది ఎందుకు పనికిరాని కార్బోహైడ్రేట్స్, కొవ్వు అండి. మిగిలిన లోపాలన్నీ ఇవే ఉంటున్నాయి. ఏది మెగ్నీషియం లోపం, జింక్ లోపం, రక్తహీనత, ఇవే కదా ప్రధానమైన లోపాలు. ఏంటి లోపం ఉంటే ఏమైనా ప్రమాదమా అని మీరు అనిపించవచ్చు. ఎస్, బుర్ర సరిగా పనిచేయదండి, మానసికంగా కూడా ఎదుగుదల ఉండదు, పొట్ట సరిగా పనిచేయదు. సరే, ఈ రిపోర్ట్ ఏం చెప్తుందో చూద్దామండి. శారీరక మానసిక లోపాలు అనేవి వీళ్ళ పాలిట శాపం. ఏది ఈ అవగాహన లేని తల్లిదండ్రులు ఉండటమే ఈ పిల్లలు చేసుకున్న శాపంగా ఉంది. పిల్లలు ఏముందండి, భగవంతుడి స్వరూపాలు కదా. మనం ఏం చెప్తే అది చేస్తారు. కాస్త నయానా భయానా చేసుకోవాలి. సో మరి చిల్డ్రన్స్ ఇన్ ఇండియా 2025 రిపోర్ట్ ఏం చెప్తుందంటే చూడండి జాగ్రత్తగా. విటమిన్లు, ప్రోటీన్లు, మినరల్స్ సరిగా అందట్లేదని, 35.5% పిల్లల్లో పెరుగుదల లోపాలు ఉన్నాయని, అంటే ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లాడికి లోపం ఉందని చెప్పి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇంకాస్త ఎక్కువ అండి, 37.3%, పట్టణ ప్రాంతాల్లో కాస్త అవగాహన ఉన్నట్టుంది 30% అండి. మేఘాలయలో అయితే ఇలాంటి సమస్య ఉన్నవాళ్ళు 46% ఉన్నారటండి ఎక్కువగా. చిల్డ్రన్స్ ఇన్ ఇండియా రిపోర్టే చెప్తోంది, ఎస్పెషల్లీ హెల్త్ రిలేటెడ్ చెప్తోంది. సో ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడం ప్రధాన సమస్య ఉంది. ఇక్కడ 19.3% మంది ఎత్తుకు తగ్గ బరువు లేకుండా ఉన్నారనేది ఈ రిపోర్ట్ చెప్తుంది. 10-14 వయసులోపు పిల్లల్లో డి విటమిన్ లోపం అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఎండకి ఎక్స్పోజ్ అవ్వట్లేదు, వాళ్ళకి విటమిన్ ట్యాబ్లెట్స్ ఇవ్వలేం కదండి. వాళ్ళు 23.9% ఉన్నారని, జింక్ లోపం ఉన్న వాళ్ళు 31% అని, డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ 10-19 ఏళ్ల మధ్య పిల్లలకి ప్రీ డయాబెటీస్ ఉంటుంది 10% మందికని. ఇది మరి జంక్ ఫుడ్స్ వీటన్నిటికీ అలవాటు పడిపోయారు కదండి. అధిక కొవ్వు 3.7% మందికి, రక్తపోటు కూడా కనిపిస్తున్నాయటండి లక్షణాలు, ఇవి 4.9% మందికి ఉన్నాయని చెప్తోంది. ఇంకొక సమస్య ఏంటంటే బాగా చదువుకున్న తల్లిదండ్రులు కూడా తల్లిపాల విషయంలో అంత అవగాహనతో లేరు. యాక్చువల్గా 6 నెలల వరకు ఇవ్వాలి, 6 నెలల లోపు శిశువుకి తల్లిపాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అని చెప్పి ఏ రిపోర్ట్ చెప్పినా, ఎవరు చెప్పినా, even WHO world health organisation లాంటి వాళ్ళు చెప్పినా కానీ ఇప్పటికీ కూడా ఆ సమస్య ఉంటుంది. అయితే అధికంగా తల్లిపాలు ఉన్నటువంటి వాళ్ళు లక్కీగా ఈ మధ్య తల్లిపాల బ్యాంకులు అనేవి వచ్చినాయి. ఆ బ్యాంకుల్లో చక్కగా అక్కడ డొనేట్ చేస్తున్నారు. ఎక్కడైతే షార్టేజ్ ఉందో షార్టేజ్ ఉన్నవాళ్ళు ఇక్కడ తీసుకుంటున్నారు కాబట్టి ఇది ఒక మంచి పరిణామం కిందే మనం చెప్పుకోవచ్చు. అలాగే రోగ నిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. ఈ రోగ నిరోధక శక్తి పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి, ఇది ఓవరాల్ ఇమ్యూనిటీ పడిపోతుందని చెప్పి ఈ చిల్డ్రన్స్ ఇన్ ఇండియా 2025 క్లియర్గా చెప్తుందండి. ఆంధ్రప్రదేశ్లో అయితే అయోడిన్ లోపం, ఉప్పు, అయోడిన్ ఉప్పు కూడా వాడట్లేదు సరిగా, అంటే 82% లోపం ఉందని చెప్పి ఈ రిపోర్ట్ చెప్తోంది. ఇంకా సూక్ష్మమైన పోషకాలు, విటమిన్లు, మినరల్స్ ఇలాంటి లోపం ఎక్కువ ఉంటుంది. ఫుడ్లో ఐరన్ ఉండట్లేదు. ఇక ఆకుకూరల దగ్గర నుంచి ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు తెలుసు. ఇవి దృష్టి లోపానికి, అనీమియాకి కారణమవుతోందని చెప్పి. ఇంకో సమస్య ఏంటంటే టీకాలండి. టీకాల మీద రకరకాలైన అపోహలు ఉన్నాయి. టీకాలు కూడా కొంతమంది సరిగా వేయించుకోవట్లేదు, వేయించుకున్న అరకొరగా వేయించుకుంటున్నారు. పూర్తి టీకా కార్యక్రమాన్ని వీళ్ళు ఫాలో అవ్వట్లేదు అని చెప్పి ఇదొకటి. ఇలాగా ఏది మీజిల్స్ దగ్గర నుంచి, డిపిటీ దగ్గర నుంచి, బీసీజీ దగ్గర నుంచి ఇవన్నీ వేయించుకోవాలి కదండి. ఈ లోపాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పి చిల్డ్రన్స్ ఇన్ ఇండియా 2025 రిపోర్ట్ చెప్తుంది. ఏ ఫేమస్ రిపోర్ట్స్ వచ్చినా మనం షేర్ చేసుకుంటున్నాం. మరి చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి, మిగిలిన వాళ్ళకి కూడా ఎవరికి ఉపయోగం వాళ్ళకి షేర్ చేయండి. ఒక సోషల్ కాజ్ కోసమే మనం ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంకో మంచి రిపోర్ట్తో మీ ముందుకు వస్తాను.